నమస్కారం అండి రైతు సోదరులకు. నా పేరు ఊట్కూరు నరసింహారెడ్డి, రామపట్నం విలేజ్, గొల్ల. ఈ పొలం నాటేసి నాటేసినాక పదిహేను రోజులకు ఓజీ గోళీలు, ఈషా పౌడర్ కలిపి చల్లినాం. తర్వాత నెల రోజులకు భూమి అనే ఈ పౌడర్ కలిపి చల్లడం జరిగింది. ఇది చాలా మంచిగా పనిచేసింది. ఇది ఈషా పౌడర్ కానీ, భూమి కానీ, ఓజీ నెంబర్ వన్ గోళీలు కానీ చాలా బాగా పనిచేసింది. అధికంగా పిలకలు వచ్చినాయి. చాలా మంచిగా ఉంది. మాకైతే బాగుంది అనిపిస్తుంది ప్రస్తుతానికి.
ఇది ఎట్లా పనిచేసింది సార్? చల్లక ముందు ఎలా ఉండే, చల్లిన తర్వాత ఎలా ఉంది సార్?
చల్లక ముందు ఇది కొంచెం ఇట్లా ఎ- ఎరుపు రంగులా ఇట్లా ఉండే.
ఇది చ చల్లిన తర్వాత
తర్వాత చల్లిన తర్వాత మొత్తం గ్రీన్ లేస్కి వచ్చింది. చాలా బాగుంది.
పురుగు కూడా కంట్రోల్ అయిందా సార్?
ఆ పురుగు కంట్రోల్ అయింది. ఈ మొగి పురుగు కానీ ఇదివరకు అయితే ఆశించలేదు. చ- చల్లినాక అంతకు ముందు లేదు, తర్వాత కూడా ఏం లేదు.
ప్రోడక్ట్ పర్లేదంటారా? మంచిగా పనిచేసింది.
ఆ, చాలా బాగుంది. రిజల్ట్ అయితే బాగుంది. ప్రస్తుతానికి అయితే బాగుంది రిజల్ట్.
రిజల్ట్ బాగా రైతు సోదరులు అందరూ వాడచ్చు కదా సార్?
ఆ, వాడచ్చు, చాలా బాగుంది.